హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో egg maggie ఎలా చేసుకోవాలో చూసేద్దామా? maggie అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. ఈ maggie recipe అంటే పిల్లలకి పడి చేస్తూ ఉంటారు. పిల్లలే కాదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఇష్టమైన ఫుడ్ ఏదన్నా ఉందంటే maggie అనమాట. ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్లో ఈ మ్యాగీని మనము బాయిల్ చేసుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన ఈ మ్యాగీని పక్కన పెట్టండి. తర్వాత ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఇందులో రెండు కోడిగుడ్ల వరకు బ్రేక్ చేసి వేయండి. ఈ కోడిగుడ్ల స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన ఎగ్ని పక్కన తీసి పెట్టుకోండి. అదేవిధంగా ఇదే ఆయిల్లో సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలను, స్ప్రింగ్ ఆనియన్ ముక్కలను వేసి ఫ్రై చేయండి. తర్వాత ఫ్రై చేసిన ఎగ్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మ్యాగీని కూడా యాడ్ చేసి బాగా కలపండి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేయండి. అదేవిధంగా maggie మసాలా ఉంటుంది కదా, maggie మసాలాను కూడా యాడ్ చేసి బాగా కలపండి. ఈ మసాలా అంతా మ్యాగీకి కలిసే విధంగా బాగా కలపండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే maggie రెడీ అయిపోతుంది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఎంజాయ్ చేయడమే. చూసారు కదా, చాలా ఈజీగా క్విక్ రెసిపీ ఏదన్నా ఉందంటే అది మ్యాగీనే. Thank you for watching. Subscribe.